మేడం గారు, ఏదైతే అంబటి ఇష్యూలో వాళ్ళ కూతురు కూడా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంది, మా తండ్రి గారిని హత్యాయత్నం చేయడానికి టీడీపీ గోండాలు ప్రవర్తి వచ్చారు, మా ఇంటి మీద దాడి చేసి వెళ్ళారు, ఒక కాపు మహిళగా మాట్లాడుతున్నాను, మమ్మల్ని ఇష్టమైన రీతిలో తిట్టారు అని మాట్లాడుతూ ఉంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటే ఇన్ని రోజులు గుర్తురాని కాపు అనే ముద్ర ఇప్పుడు ఎందుకని తీసుకుందంటారు ఆమె?
నేను ఇదివరకు కూడా చెప్పున్నాను, కుల రాజకీయాలు చేయటంలో వైసీపీ కన్నా దిట్ట ఏ పార్టీ ఉండదన్నమాట. అంబటి రాంబాబు గారు నోరేసుకొని చంద్రబాబు నాయుడు గారిని అన్నేసి మాటలు దుర్భాషలు ఆడినప్పుడు తన కులం గుర్తు రాలేదా? అంటే ఒక కులం కార్డు వేసుకుంటే అది బీసీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా సరే బలుగు బలహీన వర్గాల ఆ ఆ కార్డు పెట్టేసేసుకొని మేము కూడా దుర్భాషలు ఆడేస్తే ఒప్పైపోతుందా జగన్మోహన్ రెడ్డిని? అట్లానే ఈ కుల రాజకీయం ఆడటంలో, ఈ గేమ్ ఆడటంలో నెంబర్ వన్ కింగ్ అనమాట జగన్మోహన్ రెడ్డి. దాన్నే మళ్ళీ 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 రిపీట్ చేసి చేస్తాడు, బోర్ కూడా కొట్టట్లేదు. ఇంకొకటి, వాళ్ళ అమ్మాయి వచ్చేసి కులం గురించి మాట్లాడుతుంది, కాపు నేతని తొక్కేస్తున్నారని అంటుంది. ఒకటి అడుగుతానమ్మా, మీ నాన్నగారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు, అవునా? ఎప్పుడు మోహన్ రంగ, వంగవీటి మోహన్ రంగ గారు చనిపోయిన టైంలో ఆ బే ఆ ఆయన క్రేజ్ని తీసుకొని ఆ టైంలో కాపు అనేది వాడుకొనే ఆయన గెలిచారు. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి గెలవటానికి మీ నాన్నకి ఎన్నేళ్ళు పట్టింది? రెండు వేల పంతొమ్మిది వరకు మీ నాన్నకి ఎక్కడా మరి కాపు నేతలు కానీ కాపు సంఘాలు కానీ ఏమి సపోర్ట్ చేయలేదా? టైం వచ్చింది కదా, కప్పిపుచ్చుకోవాలి కదా, లేకపోతే డైవర్ట్ చేయాలి కదా అని చెప్పేసి దాన్ని మీరు కులం కార్డు ఉపయోగించి చచ్చినా మాట్లాడద్దు. ఒక ఆడదానివే కదా, నువ్వు పెళ్లి చేసుకుంది ఎవరిని? మరి అప్పుడు గుర్తు రాలేదా నీది కాపు సంఘం అని చెప్పి? కమ్మోళ్లే గుర్తొచ్చారా పెళ్లి చేసుకోవడానికి? కాపులో లేరా మరి ఎవరు కూడాను? ఇట్లాంటి చీప్ పాలిటిక్స్ అనేవి ఆపేసి ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి వెనకాలండి ఒక ఆడదాన్ని ముందు పెట్టే నడిపిస్తున్నాడు గేమ్ ఇక్కడ కూడా కూడా కానీ తెలుస్తూనే ఉంది.
అంటే ఇక్కడ మోహన్ రంగా గారితో పాటు సమకాలికుడు లాగా మాట్లాడుతున్నారు కదా,
ఆయన ఎక్కడా, ఇతను ఎక్కడా? ఆయనకి ఒక క్రేజ్ ఉంది, ఆయన అంటే ఒక గౌరవం ఉంది, ఇవాల్టికి కూడా ఆయన చరిత్రలో ఒక నిలిచిపోయిన వ్యక్తి, ఓకేనా? వీడు చచ్చిపోయాడు అనుకో, రేపొద్దున కుక్కలు కూడా ఏమీ వాడి కూడు కూడా ముట్టుకో అనమాట అంబటి రాంబాబు చచ్చిపోతే.
ఎందుకు ఎందుకని అంటారు?
అతని క్యారెక్టరే అంతండి. అతను ఫస్ట్ నుంచి కూడా, నేను ఇంకొకటి అడుగుతున్నాను, రెండు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గెలిచారు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా, మళ్ళీ సెకండ్ టైం ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో సత్తెనపల్లి నుంచి గెలిచారు, ఫస్ట్ టైం రేపల్లి నుంచి గెలిచారు. ఈ మధ్యకాలంలో ఇతను ఒకసారి సస్పెండ్ అయ్యాడు కాంగ్రెస్ పార్టీ నుంచి, తెలుసు కదా దేనికి సస్పెండ్ అయ్యాడు? మనం అంత నీతి నిజాయితీ గల వ్యక్తులమే అయితే ఎందుకు సస్పెండ్ అయ్యాడు? అండ్ ఇంకొకటి, అతను రీసెంట్ వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు సంజనా సుకన్య విషయంలో గంట అరగంట అని చెప్పి మాట్లాడుకుంటా ఆ విషయాలు బయటికి లీక్ అయినప్పుడు కూతురుగా ఆవిడేం రియాక్ట్ అవ్వాలి?
నాలాంటిదైతే కనుక చెప్పు తీసుకుని కొట్టేది తండ్రి అయినా సరే, ఇలాంటి మాట ఇలాంటి పనులు తప్పు అని చెప్పేసి ఖచ్చితంగా కొట్టేది. నీ వయసులో ఉన్న వాళ్ళతో మీ నాన్న రాసక్రీడలు నడుపుతుంటే నువ్వు ఆయన్ని ఇది చేయాల్సింది పోయి ఇద్దరు మ్యూచువల్ కన్సర్న్ కన్సర్న్తో జరిగేదాన్ని తప్పు పట్టకూడదని మాట్లాడింది. ఇవాళ ఆవిడ కూడా బయటకు వచ్చి నీతులు మాట్లాడేది అయిపోయిందా? ఇవన్నీ కూడాను చీప్ పాలిటిక్స్ అండి. వాళ్ళకి ఇంతకు మించి ఇంకేమీ రావు. ఇప్పుడు కూడా అంబటి రాంబాబు జైల్లో ఉంటే వాళ్ళ అమ్మాయిని బయట పెట్టి ఇక్కడ కూడా ఒక ఆడదాన్ని ఉపయోగించుకునే రాజకీయం మొదలు పెట్టారు.
అంటే రేపు రేపు మాపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళి పరామర్శ యాత్ర చేయబోతున్నాడు కదా, దాన్ని ఎలా?
ఎవరిని పరామర్శిస్తాడు? సుకన్యానా సూచనానా? నాకు తెలిసి అంబటి రాంబాబు గారు వాళ్ళ ఆవిడనైతే చేయకూడదు. వాళ్ళ అమ్మాయి ఆల్రెడీ చెప్పింది కదా మ్యూచువల్ కన్సర్న్తో జరిగినప్పుడు అది మనం తప్పు పట్టకూడదని. మరి వాళ్ళిద్దరిని చేస్తాడా వెళ్ళి పరామర్శ యాత్ర? ఇవ అసలు వేస్ట్ ఆఫ్ టైం అండి. వాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా పెద్దది. ఇంకొకటి ఏంటంటే రాజకీయం <clears throat> కూటమి ప్రభుత్వంలో చాలా మంచిగా వెళ్తుంది. ప్రభుత్వంలో ఎటువంటి పథకాలు ఇవ్వాలో అవన్నీ అమలు చేసుకున్నారు. గవర్నమెంట్ తన తనదైన శైలిలో ప్రజలకు ఎంత వాటికి సమకూర్చాలో, ఎంత వాటికి సంక్షేమం సంక్షేమాలకు ఇది చేయాలో, వాళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు ఇవ్వాలి, ఏంటి ఎక్కడికక్కడ ఆ బిజీలో ఉన్నారే తప్పించి ఆ బిజీని కూడా ఆ రాజకీయాన్ని అంత మంచి పేరుని డైవర్ట్ చేయడానికి రూప రూపుదిద్దుకున్నవే ఈ జగన్మోహన్ రెడ్డి పాలిటిక్స్.
అసలు ఈ చంద్రబాబు నాయుడు గారైనా దాడులు చేయొద్దు, సామరస్యంగా ఉండండి, ఎవరైనా సరే ఉపేక్షించదు, ఏ కార్యకర్తను ఏ నాయకుడైనా ఉపేక్షించదు లేదని చెప్తున్నాడు. ఇక్కడ వ్యక్తిగతంగా మహిళలను కించపరిచే విధంగా వ్యక్తిగత హననం నడుస్తా ఉన్నా సరే దానికి అంతం ఎప్పుడు అంటారు? పదే పదే వైసీపీ నాయకులు మార్పు ఎందుకు రావట్లేదు? దానికి మీరేం ఏం చేయదలుచుకున్నారు?
ఇప్పుడు గత ప్రభుత్వంలో చూసుకుంటా అండి, వాళ్ళు వచ్చేసరికి బాబు గారి ఇంటి మీద దాడులు చేశారు, అదే సారీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు, పట్టాభి గారి మీద దాడి చేశారు, గన్నవరం స్టేషన్లో దాడి చేసి తగలపెట్టారు, ఇట్లాంటి చాలా అరాచకాలు చేశారు. వాళ్ళ గవర్నమెంట్లో ఏ ఒక్కరికి కూడాను శిక్షలు వేయలేదు. వాళ్ళు మాకన్నా ఇంకా అరాచకంగా బిహేవ్ చేశారండి. మేమేంటి, మా నాయకుడి మీదకు వచ్చినందుకు మాత్రమే మేము వెళ్ళాం కానీ అది కట్టలు తెంచుకొని వెళ్ళామే తప్పించి ఇక్కడ మేమేదో ఉల్లంఘించి చేయాలనేవి కాదు. ఆడవాళ్ళని నోటికొచ్చినట్టు ఇష్టం ఇష్టం వచ్చినట్టు ఆడదాన్నే అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం నేర్చుకున్న జగన్మోహన్ రెడ్డి అనుకో, ఆడవాళ్ళని నోటికొచ్చినట్టు దుర్భాషలు ఆడుతున్నప్పుడు మేమెందుకు సైలెంట్గా ఉంటామండి? బాబు గారు మా మీద కేసులు పెట్టొచ్చు, మమ్మల్ని కంట్రోల్లో పెట్టాలి, వీళ్ళందరినీ డిసిప్లిన్లో ఉంచాలని అనుకుని ఉండొచ్చండి. మేము ఇన్ని ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా అదే డిసిప్లిన్ మెయింటైన్ చేసాము. మమ్మల్ని అన్ని అన్నా కూడా మేము మెయింటైన్ చేసాము అదే డిసిప్లిన్ని. కానీ బాబు గారి జోలికి వచ్చేసరికి మేము కొంచెం కంట్రోల్ తప్పాము. పర్వాలేదు, మేము సామరస్యంగానే వెళ్తాము, బాబు గారిని ఇబ్బంది పెట్టకుండా. ఎవరైతే మమ్మల్ని ఇబ్బందులు పెట్టి మాట్లాడారో వాళ్ళ ఇంటి ముందే ధర్నా కూర్చుంటాం, క్షమా క్షమాపణ చెప్పే వరకు అక్కడే ఉంటాం, నిరాహార దీక్షలు చేసుకుంటాం అవసరం అయితే.
మరి ఇప్పుడు ఇప్పుడు అంబటి లాంటి వ్యక్తుల మీద ఇలా ఇలాగే వెళ్తారా?
అంబటి లాంటి వ్యక్తులు కూడా.
అదే చెప్తున్నాం కదా! బాబు గారు ఇప్పుడు మొన్న మా కోపాన్ని చూసి ఆయన బాధపడ్డారు. ఆ బాధలో కూడా మేము మా మీదే శిక్షలు పెడతామని చెప్పి చెప్పారు. దానికి కూడా మేమేం ఫీల్ అవ్వట్లేదు. పార్టీ మీద మాకే కోపం రాదు. ఎందుకంటే మా నాయకుడు మంచి చేయడానికి ఉన్నాడు. అలాంటి నాయకుడి కోసం ఎన్నైనా పడతాం మేము. అది మాకు ఇబ్బంది ఏం కాదు. కాకపోతే ఈసారి నుంచి ఇంకొక వ్యక్తి ఎవరైతే మాట్లాడతారో ఈసారి నుంచి వేరేలా ఉంటది అనమాట. మౌన పోరాటం అంటారు చూసారా, ఆ టైపులో వాళ్ళ ఇంటి ముందే టెంట్లు వేసుకొని నిరాహార దీక్షలు చేస్తా క్షమాపణ చెప్పించే వరకు లేకము. అప్పుడు కూడా కేసులు పెడతారు మా మీద, పెట్టలేరు కదా. కానీ చచ్చినట్టు క్షమాపణ చెప్పేదాకా చెప్పించేదాకా అక్కడే ఉంటాం.
మరి ఈరోజు అంబటి గారు జైల్లో బాధపడుతున్నారంటే వాళ్ళ అల్లుడు కానీ మిగతా నాయకులు వెళ్ళి వచ్చి చెబుతారు.
చేసుకున్న తప్పుకి చేసుకున్న తప్పుకి ఎవరు ఎవరు అనుభవిస్తున్నారో అతను అనుభవిస్తున్నాడు. చేసిన తప్పు అనుకున్నప్పుడు వచ్చి బహిరంగంగా బాబు గారు కాలు పట్టుకుని క్షమాపణ చెప్పమనండి. అక్కడ కూర్చొని
ఇప్పటికైనా చెప్తాడు అంటారా? ఇప్పటికైనా జైలు నుంచి వచ్చిన తర్వాత చెప్తాడు ఆయన?
మొన్నే కదా అక్కడ ఒక ఏమంటారు ధైర్యస్తుడిలాగా రమ్మని చెప్పండి, ఏం పిక్కుంటారో పిక్కోండి, నేను రెడీ తీసుకెళ్తారా, చంద్రబాబు నాయుడు ఆదేశించాడంటే అరెస్ట్ చేయమన్నాడు. మరి ఎందుకు అరెస్ట్ చేయడానికి వచ్చిన సమయంలో వెనకో పది మందిని, ముందో పది మందిని, వాళ్ళ ముందు వంద మంది పోలీసులు పెట్టుకొని కాపలా కాపించుకున్నాం. ఇంకొకటి చెప్తున్నా, పోలీసులు బాబు గారికి తొత్తుల్లా పనిచేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అదే గనక వాస్తవం అయితే అంబట్ అంబటి రాంబాబు అనేవాడు ఆ రోజు కనీసం వ్యాన్ కూడా ఎక్కేవాడు కాదు, హాస్పిటల్ అంబులెన్స్ ఎక్కేవాడు. పోలీసులు ఇంకా అతనికి కాపు కాసి అతన్ని సెక్యూర్ చేశారు కాబట్టే కార్యకర్తలు అందరూ ఇంకా కంట్రోల్డ్గా అతన్ని అలా వదిలిపెట్టారు. లేకపోతే అతని చుట్టూతో ఉన్న వైసీపీ వాళ్ళంతా జుజుబి అన్నమాట. ఆ రోజు కార్యకర్తలకు వచ్చిన ఉక్రోషానికి, కోపానికి పోలీసులు గనక పోలీసులకు కానీ వాల్యూ ఇవ్వకపోయి ఉంటే, వాళ్ళు కూడా అతన్ని సెక్యూర్ చేయకపోయి ఉంటే అంబులెన్స్ ఎక్కేవాడు, పోలీస్ వ్యాన్ ఎక్కేవాడు కాదు.
ఫైనల్ ఫైనల్గా ఏ నాయకుడైనా మాట్లాడినా మీ పందా అయితే ఇదే అదేనంటారా? నిరాహార దీక్షకి రెడీ అంటారా?
ఖచ్చితంగా రెడీ అండి. ఇంకొక నాయకుడు కానీ, నాయకురాలు కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరితైనా సరే ఎవరైనా సరే బయటకు వచ్చి నోటికి వచ్చినట్టు పెకలించి మాట్లాడితే ఈసారి నుంచి సీన్ వేరే ఉంటది. బాబు గారిని అయితే మేము మెప్పించము, ఆయన్ని ఆయన్ని కోపం తెప్పించము, ఆయనకి అలా అలా ఏమీ రాకుండా మాది ఏంటనేది మాత్రం మేము
గాంధీ గాంధీజం నేర్పిస్తారంటారు, గాంధీయిజం నేర్పిస్తారంటారు.
అంత మంచోళ్ళం అయితే మేము కాదు.
ఈ వ్యవహారంలో ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల వ్యవహారంలో భక్తుల మనోభావాలు దెబ్బతిని వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకుంటే వీళ్ళకి వచ్చిన అభ్యంతరం ఏంటంటారు? అసలు ఎందుకు ఈ నాణ్యాగి చేస్తున్నారంటారు?
అంటే వీళ్ళు మేము అసలు కల్తీయే చేయలేదు అని వీళ్ళు వాళ్ళని వాళ్ళు ఖండించుకోవడం పోయి కొవ్వు కలవలేదు కొవ్వు కలవలేదని మాత్రమే కదా వాళ్ళు చెప్పుకుంటుంది. వీళ్ళు చేసిన తప్పు అక్కడ మనం ఎలివేట్ చేసేస్తున్నాం. జంతు కొవ్వు ఎందుకు కలపలేదని బయటకు వచ్చిందంటే టెన్ పర్సెంట్ బిలో ఉంది కాబట్టి. అసలు కలపలేదని అయితే సిట్ నివేదికలో లేదు, థర్టీ ఫిఫ్త్ పేజ్ లో ఉంది రిపోర్ట్ లో చూడండి.
అంటే అసలు ఆ నివేదిక అసలు బహిరంగ పరిచిందా? సిట్ ప్రెస్ ముందు రిలీజ్ చేశారా?
అంటే బాబు గారు ఆల్రెడీ అన్ని చెప్పారు. అండ్ సిట్ అనేది మీడియాకి వచ్చినాయి కదా, సిట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ అన్ని కూడా వచ్చినాయి కదా మీడియాకి. థర్టీ ఫిఫ్త్ పేజ్ లో క్లియర్ గా మెన్షన్ చేసి ఉంది, అక్కడ ఉంది అంటే జంతు కొవ్వు కలిసింది, బట్ టెన్ పర్సెంట్ బిలో ఉంది కాబట్టి అది ధృవీకరించలేదు.
అర్థమైందా? అఫీషియల్ గా అనేది బయటికి చెప్పలేదు. అసలు అక్కడ నెయ్యే లేదు కదా, మరి కల్తీ జరిగింది కల్తీ జరిగింది అని మేము అంటాం కూడా మాది కూడా తప్పే చెప్ మేము అంటున్నాం కదా, కల్తీ జరిగింది అంటాం కూడా మాది తప్పే. ఎందుకంటే అసలు అక్కడ నెయ్యే లేదు కాబట్టి. వాడింది పామ్ ఆయిల్, కెమికల్స్ అండ్ ఆ ఫ్రెష్నెస్ ఉండటం కోసం ఈ జంతు కళేబరాల కొవ్వు, అది కూడా బయటికి వెల్లడించలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మేము ఆ మాటని ప్రస్తావించకూడదు.
అంటే ఇక్కడ కరుణాకర్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఉన్నాడు, ఏదైతే డైరీ బోర్డు ఉందో అది తీసుకొచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయన తెచ్చిన ఏదైతే డైరీ బోర్డు తెచ్చాడో దానికి ఒక శానిటీ ఉంది, దానికి ఒక పేటెంట్ హక్కు ఉంది. దాన్ని ఎలా వీళ్ళు కల్తీ కల్తీ చేశారంటారు? అసలు నెయ్యి వాడకుండా ఎలా కల్తీ చేశారంటారు?
రెండు వందల యాభై లక్షల కోట్లు చిన్న మాట కాదు కదండి.
లడ్లు.
రెండు వందల యాభై లక్షల కోట్ల స్కాము, ఇరవై కోట్ల లడ్లు జరిగింది కల్తీ.
ఓకే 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 ఓకే.
అది చిన్న మొత్తం డబ్బులు కాదు కదా. సంచి నింపుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, కల్తీకి ఇచ్చేసాడు. ఏముంది దాంట్లో? అది చెప్తున్నాను కదా, సారీ, నేను మళ్ళా మళ్ళా సారీ చెప్తాను, కల్తీ కాదు, ఎందుకంటే అది నెయ్యే కాదు. అది
మరి ఇక్కడ ఇవాళ ఏదైతే ముద్రగడ పద్మనాభం గారు వెళ్ళి కలిసి వచ్చాడు, ఆయన అంటున్నాడు చంద్రబాబు నాయుడు చెప్పిన రిపోర్ట్ తప్పు, తప్పుడు రిపోర్ట్ తెచ్చుకున్నప్పుడు ఆయన క్షమాపణ చెప్తే, చిన్న క్షమాపణ చెప్తే అయిపోయాయి, ఇంత రాద్ధాంతం ఎందుకని మాట్లాడుతూ ఉన్నాడు.
దేనికి క్షమాపణ చెప్పాలండి? ఆయన ఏం తప్పన్నారు? ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పింక్ డైమండ్ ఉంది అని చెప్పేసి మరి వీళ్ళు కూడా ఆమోదించారు కదా, మరి దొరికిందా? మరి మీరు వచ్చి క్షమాపణ చెప్తారా? మీరు వచ్చి క్షమా క్షమాపణ చెప్పండి. ఆయన ఇంట్లో డైమండ్ లేదు, దొరకలేదు, మీరు అన్ని రైడ్స్ అవన్నీ చేయించుకున్న ఉన్నారు లాస్ట్ టైంలో, మీరు ఆయన మీద తీసుకొచ్చిన ఎలిగేషన్స్ చాలా ఉన్నాయి కదా, అవన్నీ కూడా తప్పని మీరు క్షమాపణ చేస్తారా? ఇది తప్పైతే కాదు, చంద్రబాబు నాయుడు గారు తప్పైతే మాట్లాడలేదండి. సిట్టు కూడా ఏ మాత్రము కూడా హండ్రెడ్ పర్సెంట్ లేదు అని చెప్పలేదు, టెన్ పర్సెంట్ బిలో ఉంది కాబట్టే బయట పడట్లేదు, దాని బిలో ఉన్నది ఏది కూడా మేము చెప్పలేమనే చెప్తున్నారు. వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని చెప్పలేదు, లేకపోతే అది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ నెయ్యి అని చెప్పలేదు. జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా మీరు నెయ్యి వాడకుండా చంద్రబాబు నాయుడు క్షమాపణ చంద్రబాబు నాయుడు గారిని క్షమాపణ ఎలా అడగాలనుకుంటున్నారు మీరు?
అంటే ఇక్కడ మరి లోక్సభలో కూడా వాళ్ళ వాళ్ళ ఎంపీలందరూ కలిసి ధర్నా చేస్తూ ఉన్నారు, నిర నిరసన తెలియజేస్తున్నారు. దాన్ని ఎలా చూడుతున్నారు అంటే రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన కావాలని కోరుతా ఉన్నారు. నిజంగానే ఆ పరిస్థితి అసలు రాష్ట్రంలో దామన దామనకాండ నడుస్తుందంటారా? వైసీపీ నాయకులు హత్యాయత్నాలు హత్యలు చేస్తున్నారా?
గత ఐదేళ్లలో రావణ కష్టం అయినప్పుడే, వల్లకాడైపోయినప్పుడే మేము రాష్ట్రపతి పాలన కావాలని మేము కోరుకోవాలి. ఎందుకంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలోకి తీసుకొస్తారు అని మేము ఒక నమ్మకంతో ఉన్నాము. ఈ రోజు ఆయన వచ్చారు. రామలక్ష్మణులాగా అటు వెన ఆయనకి అండగా పవన్ కళ్యాణ్ గారు అను లోకేష్ గారు కూడా కలిసి ఈ రాష్ట్రాన్ని ఎంత వాటికి అభివృద్ధి చేయాలో అంత అభివృద్ధి చేసే పనిలో ఉన్నారు. ఈ రాష్ట్రం ప్రజెంట్ సేఫ్ హ్యాండ్స్లో ఉంది. రాష్ట్రపతి పరిపాలన అయితే అవసరం లేదు. వాళ్ళకి భయం వేసి వాళ్ళ మీదకి ఎక్కడ వస్తారో, ఒకళ్ళకి స్టార్ట్ అయింది, తర్వాత ఇంకొకళ్ళకి స్టార్ట్ అయింది, అలా స్టార్ట్ అవుతూనే ఉంటుంది. బాబు గారు మా మీద కేసులు పెట్టుకోవచ్చు.
అంటే ఈ ఈ కుట్రకి అసలు మోటివ్ ఏందంటారు? అసలు దేనికి ఇంత రా రాద్ధాంతం చేస్తున్నారంటారు ఇక్కడ?
ఆ లడ్డు టాపిక్ని డైవర్ట్ చేసుకోవాలి ఒకటి, ఎందుకంటే వాళ్ళ తప్పు ఆల్రెడీ దీంట్లో ఉంది కాబట్టి ఆ ఒక్క పాయింట్ని ఇప్పుడు నిజంని ఇది నిజం అని చెప్పడానికి ఎవరు లేరు అక్కడ వాళ్ళ పార్టీలో.
ఇదే నిజం అని చెప్పడానికి, సారీ, ఇదే ఒక అబద్ధాన్ని పట్టుకొని ఇదే నిజమని వాదించే వాళ్ళు ఉన్నారు. ఇది నిజమని నిజాన్ని పట్టుకొని నిజాన్ని మాట్లాడరు వాళ్ళు. ఒక అబద్ధాన్ని నా ఇదే పాయింట్ ఇదే నిజమని వాదించే వాళ్ళు ఎక్కువ అన్నమాట.
అంటే వితండవాదం చేస్తే నమ్మకం వచ్చేసిందా?
నా వితను
జనాల్లో నమ్మకం వచ్చేస్తుంది అంటారు.
అంటే ప్ర అనుకుంటున్నారు వాళ్ళు, అనుకుంటున్నారు. ఇంకా జనాలు పిచ్చోళ్ళు కాదు కదా, జనాలు అనేవాళ్ళు వేరేళ్ళు కాదు, పిచ్చోళ్ళు కాదు. ఇంకొకటి చెప్తాను, ఏడుకొండల వాడు అందరి పాపాలు చిట్టాలు తేలుస్తాడు. ఆ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ సంగనాగిపోతారని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళ మాజీ మంత్రులు కానివ్వండి, వాళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. అసలు మీరు చేసిన స్కామ్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు, అందుకే కదా పదకొండు ఇచ్చాడు ఏడుకొండల వాడు. నెక్స్ట్ ఇంకేం కావాలి మీకు? జీరో కావాలా? దానికోసమేనా ఇంత రచ్చ చేస్తున్నారు? జనాల్లో వీళ్ళు చేసేది అరాచకం అంతా ఇంతకింతకి వాళ్ళ స్థాయిని ఇంకా అధాపాతాళానికి తొక్కేస్తుంది తప్పించి వీళ్ళంటూ ప్రజల కోసం పోరాడే వాళ్ళని ఎక్కడా లేదు. రేపు పదకొండో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు మొదలవుతున్నాయి కదా, పదకొండో తారీఖు నుంచి ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు రమ్మని చెప్పండి ముందు. పదకొండు గంటల పదకొండు నిమిషాలకి అసెంబ్లీ సమావేశాలు మొదలవుతున్నాయి పదకొండో తారీఖు. వాళ్ళ పదకొండు మంది ఎమ్మెల్యేలు తీసుకుని రమ్మని చెప్పండి, ప్రజా శ్రేయస్సు కోసం పోరాడమని చెప్పండి.
ఆ ధైర్యం ఉందంటారా ఆ నాయకుడికి? ఆ ధైర్యం ఉందా?
అవి ఉంటే ఇప్పటి వరకు రావాలిగా, రెండు సంవత్సరాలు అవుతుంది ఇక్కడ.
వస్తాడని చెప్తున్నారు కదా. అక్కడ కేసీఆర్ వెళ్ళాడు, ఇక్కడ మా మా నాయకుడు వస్తాడు.
దొంగతనంగా వచ్చి సంతకాలు పెట్టెళ్తారా? దొంగతనంగా వచ్చి సంతకాలు పెట్టెళ్తారా? ఆ ధైర్యం లేదు, ప్రజల సమస్యల మీద పోరాడే ధైర్యం లేదు వాళ్ళు. అసలు నేను చెప్తున్నాను కదా, టాపిక్స్ని ఎంత వాటికి డైవర్ట్ చేయాలి. చంద్రబాబు నాయుడు మంచి చేసేస్తున్నాడు, నెక్స్ట్ రానున్న ఎలక్షన్లో కూడా వాళ్ళే గెలిచేస్తారు, ఈ కోట ప్రభుత్వం వచ్చేసిద్ది, ఎలాంటి గొడవలు పెట్టాలి, ఎలా చేయాలి, జనాల దగ్గర నుంచి ఆ అభివృద్ధి అనే టాపిక్ని ఎట్లా డైవర్ట్ చేయాలని చెప్పి ఇలాంటి చీప్ పాలిటిక్స్ అని చేస్తున్నారు.